ఇక మొదలెడదామా?
మరి four point seven two bar యొక్క వాల్యూ ఎంత అన్నాడు. మరి బార్ అనేది టూ కే ఉంది కాబట్టి ఈ కైండ్ ఆఫ్ క్వశ్చన్ని ఏ విధంగా చేయాలో చూద్దాం. టోటల్ నెంబర్ తీసుకుందాం. ఇక్కడ నాకేం కనబడుతుందంటే four hundred and seventy two కనబడుతుంది. బార్ లేని నెంబర్ని రిమూవ్ చేయాలి. సో ఫోర్కి బార్ లేదు, సెవెన్కి బార్ లేదు కాబట్టి ఈ ఫార్టీ సెవెన్ని రిమూవ్ చేయాలి. సో రిమూవ్ చేసి డినామినేటర్లో ఇక్కడ రైట్ సైడ్ నుంచి వెళ్ళి బారు ఉన్న నెంబర్ కోసం తొమ్మిదిని ఇండికేట్ చేయాలి, బారు లేని నెంబర్ కోసం జీరోని ఇండికేట్ చేయాలి, రాయాలి. ఓకే, టూ బార్ కోసం నైన్ రాసుకున్నాం, సెవెన్ కోసం జీరో రాసుకున్నాం. అంటే ఈ పాయింట్ తర్వాత ఎన్ని డిజిట్స్ ఉంటాయో అన్ని డిజిట్స్ నెంబర్స్ని మనము డినామినేటర్లో రాయాలి. సో సింప్లిఫై చేస్తే మనకి ఆన్సర్ వచ్చేస్తుంది. ఫోర్ సెవెంటీ టూలో ఫార్టీ సెవెన్ తీసేయాలి. So first of all forty తీసేస్తే అది ఫోర్ థర్టీ టూ అవుతుంది. సో సెవెన్ని తీసేస్తే ఫోర్ ట్వంటీ ఫైవ్ అవుతుంది. Four twenty five by ninety దీన్ని ఫైవ్ టేబుల్లో సింప్లిఫై చేస్తే ఫైవ్ ఎయిట్ జా, ఫైవ్ ఫైవ్ జా, సో ఫైవ్ ఎయిటీన్ జా. అంటే మనకు ఆన్సర్ ఏమవుతుంది? ఎయిటీ ఫైవ్ బై ఎయిటీన్ అవుతుంది. ఏ option right? Option C is a right answer. మరి మీరు సాల్వ్ చేయడానికి నేను క్వశ్చన్ ఇస్తున్నాను. Try to solve this question and like, share, subscribe our channel. Thank you.